ఇప్పుడు మీరు తెల్ల జుట్టుని కవర్ చేయాల్సిన అవసరం లేదు. ఈ న్యాచురల్ కలర్ అనేది ఒక్కసారి అప్లై చేయండి, ఒక్కసారికే మీ తెల్ల జుట్టు మొత్తం నల్లగా మారుతుంది. ఒక్క తెల్ల వెంట్రుక కూడా ఉండదు. ఇది శాశ్వత పరిష్కారం. సో లైవ్లోనే చూపిస్తున్నాను, రిజల్ట్ మీరే చూడండి. వైట్ హెయిర్ని పర్మనెంట్గా బ్లాక్గా మార్చుకోవటానికి ఈరోజు నేను ఒక చిన్న చిట్కా చెప్పబోతున్నాను. ఈ కలర్ వేసుకుంటే మీరు ఎంత తెల్ల జుట్టు అయినా నల్లగా మారిపోతుంది. ఎటువంటి కెమికల్స్ ఉండవు, బయట నుంచి కొనాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టు చేయండి చాలు, వైట్ హెయిర్ అంతా బ్లాక్ కలర్లో మారిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. దీన్ని ఎవరైనా యూజ్ చేయొచ్చు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. కొంతమంది బాయ్స్ యూజ్ చేయొచ్చా అని అడుగుతారు కదా, బాయ్స్ కూడా యూజ్ చేయొచ్చండి. కడిగిన పోని కలర్ అనమాట. వైట్ హెయిర్ అనేది చాలా మందికి ఎక్కువైపోయింది. ప్రతిసారి సలూన్కి వెళ్ళి హెయిర్ కలర్ వేయించుకోవటం చాలా కష్టం. సో ఇంట్లోనే ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మీరు వేసుకున్న వెంటనే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, ఒక్క వెంట్రుక కూడా తెల్లగా ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, చక్కగా యూజ్ అవుతుంది. సో ఇంకా లేట్ వద్దు, వీడియో స్టార్ట్ చేద్దాము. సో వీడియో చూడకపోయే ముందు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అంతా వీడియో ఎలా చేయాలో, ఎలా ప్రిపరేషన్ అంతా అర్థమవుతుంది. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మెంతులు అందరిళ్లలో దొరికేవే అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, ఇంకా నా తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు. ఈ మూడు ఉంటే చాలండి, మీ హెయిర్ కలర్ బ్లాక్గా మారిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆవాలు, ఇంకా మెంతులు, ఇంకా కరివేపాకు వేసి బాగా డ్రై రోస్ట్ చేయాలి. బ్లాక్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేస్తూనే ఉండాలి. ఇది టైం పడుతుంది, ఓపికగా చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, బ్లాక్ కలర్లో మారిపోయింది, మొత్తం పొడి పొడి అయిపోతుంది. ఇలా చేతిలో వేసుకుని ఇలా నలిపితే పొడిగా అయిపోవాలన్నమాట. ఇంకా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఫైన్ పౌడర్ అయ్యాక దీన్ని స్ట్రెయినర్ సహాయంతో వడకట్టుకోవాలి. అదే అండి, పౌడర్ అంతా ఒక బౌల్లోకి వచ్చేలాగా చూసుకోవాలి. సో చూసారు కదా చూసారు కదా ఎంత బ్లాక్ కలర్లో ఉందో. ఇదే మీ హెయిర్ డై అండి. దీనిలో మీరు ఆల్మండ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఆల్మండ్ ఆయిల్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుని హెయిర్కి పట్టించేలాగా మసాజ్ చేసుకుంటే మీ వైట్ హెయిర్ అంతా బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. మెంతుల వల్ల హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు.
ఆవాల వల్ల హెయిర్ అనేది చాలా బ్లాక్గా అవుతుంది. ఇది కంపల్సరీగా మీకు వర్కౌట్ అవుతుంది. ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని చాలా మందికి చాలా డౌట్స్ ఉండొచ్చు, కానీ ఇది న్యాచురల్ కలర్ అనమాట. ఇది సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఎంత వైట్ హెయిర్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు. సో చాలామందికి గ్రే హెయిర్ ప్రాబ్లం కూడా ఉంటుంది, అది కూడా మొత్తం బ్లాక్ కలర్లోకి కన్వర్ట్ అయిపోతుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు. ఈ రెమెడీని మీరు ఎలా అప్లై చేయాలంటే స్కాల్ప్ మొత్తం చక్కగా లేయర్స్ లాగా తీసుకుని లోపలి వరకు టచ్ అయ్యేలాగా చేసుకుని పార్టిషన్స్గా డివైడ్ చేసుకుని ఇది స్కాల్ప్ నుండి హెయిర్ లెంగ్త్ వరకు బాగా అప్లై చేసుకోండి. వారానికి ఒక్కసారి ఈ రెమెడీ ట్రై చేసినా మీకు వైట్ హెయిర్ ప్రాబ్లం అనేది జన్మలో ఉండదు. అలాగే హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. చాలామందికి వైట్ హెయిర్ సమస్య ఉండటం వల్ల హెయిర్ కలర్ అనేది యూజ్ చేస్తారు. దానివల్ల హెయిర్ ఫాల్ అయిపోయి హెయిర్ అనేది ఫ్రీజీగా అంటే గడ్డిలాగా తయారైపోతుంది. కొంచెం కూడా సిల్కీ అండ్ షైనీగా ఉండదు. ఈ న్యాచురల్ హెయిర్ కలర్ వాడటం వల్ల హెయిర్ అనేది పెరుగుతుంది, హెయిర్ అనేది చాలా చాలా షైనీగా కూడా ఉంటుంది. సో మొత్తం అప్లై చేసుకున్న తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత షాంపూ కాకుండా నార్మల్ ప్లెయిన్ వాటర్తో వాష్ చేయండి. సో వైట్ హెయిర్ మొత్తం బ్లాక్గా మారిపోతుంది. ఖచ్చితంగా సూపర్ సూపర్ రిజల్ట్ అనుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ ఉండక్కర్లేదు. వారంలో ఒక్కసారైనా ఇలా మీరు అప్లై చేసుకోగలిగితే ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా వైట్ హెయిర్ అనేది ఉండదు. సో ఈ రెమెడీ మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. అప్లై చేశాక కలర్ చేంజ్ అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.